అందరికీ నమస్కారం అండి. నిన్న రిలీజ్ చేసిన నర్సరీ మేళా వీడియోలో కొంతమందికి కొంచెం డౌట్ వచ్చింది. అంటే నేను టైటిల్లో ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ అని పెట్టాను, బట్ వాళ్ళు వీడియోలు చూసినట్లేదు. వీడియోలో క్లియర్గా నేను ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు అని చెప్పి క్లియర్గా పెట్టాను. నేను చెప్పడం జరిగింది వీడియోలో. టైటిల్లో ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ అన్నది నేను February two thousand twenty four అన్న మీనింగ్తో పెట్టడం జరిగింది. సో కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ అయిన దానివల్ల సో ఇమీడియట్గా టైటిల్ చేంజ్ చేయడం జరిగింది. బట్ వీడియోలో చూస్తే క్లియర్గా చెప్పాం మనం ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఐదు వరకు ఎగ్జిబిషన్ అని చెప్పేసి. అలాగే ఈ రోజు మనం ఒక స్పెషల్ వీడియో చూడబోతున్నాం అండి. స్ప్రేయర్స్, గార్డెన్ కి సంబంధించిన రకరకాల స్ప్రేయర్స్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో కవర్ చేయబోతున్నాం అనమాట. సో మన స్టోర్ లో ఉన్న అందుబాటులో ఉన్న స్ప్రేయర్స్ కానీ, అలాగే వాటర్ క్యాన్స్ కానీ, మొక్కలకి ఇచ్చుకుని నీళ్ళు ఇచ్చుకోవడానికి ఉపయోగపడే వాటర్ క్యాన్స్ కానీ అన్ని ఈ రోజు మనం వీడియోలో చూడబోతున్నాము. అదంతా యాక్చువల్గా మేము ముందే షూట్ చేసాం అనమాట ఎప్పుడో వీడియో అది. సో ఈ ఎగ్జిబిషన్ సందర్భంగా సో తీసుకొద్దామని చెప్పి షూట్ చేసి పెట్టాము. అనుకోకుండా ఈ కొత్త స్ప్రేయర్ కూడా ఒకటి కొత్తగా వచ్చిందండి. సో ఇది అప్పటికి రాలేదనమాట. ఇది ఇంపోర్టెడ్ స్ప్రేయర్ అనమాట. చాలా స్ట్రాంగ్ స్ప్రేయర్ ఇది, టూ లీటర్ స్ప్రేయర్ అనమాట. సో దీనికి రెండు అటాచ్మెంట్లు ఉంటాయండి. ఒకటి వచ్చేసి ఇట్లా చిన్న నాజిల్ వస్తుంది, ఇంకోటేమో పెద్ద నాజిల్ వస్తుంది. సింపుల్ అండి, ఏం లేదు. ఈ నాజిల్ ఇప్పేసుకుని ఇది పెద్ద నాజిల్ పెట్టేసుకోవచ్చు ఎవరైనా సరే ఇది కావాల్సింది తీసుకుంటే. సో ఇట్లా పెద్ద నాజిల్ పెట్టుకుంటే మనకి మొక్కలు లోపల లోపల లోప మొల మొల గంట కూడా లోపలికి పెట్టి ఇట్లాగా స్ప్రే చేయొచ్చండి. సో వెరీ స్ట్రాంగ్ స్ప్రేయర్ అనమాట. సో ఈ స్ప్రేయర్ మేము ఆ వీడియోలో కవర్ చేయలేకపోయాము, అంటే ఇది అప్పటికి రాలేదు. ఇది కొత్త మోడల్, ఇది ఇంపోర్టెడ్ మోడల్ అనమాట. ఇది ఈ స్ప్రేయర్ కూడా ఇప్పుడు మన స్టోర్లో అందుబాటులో ఉంది. ఈ రోజు మీరు చూడబోయే వీడియోలో ఉన్న స్ప్రేయర్లు అన్ని కూడా మన ఎగ్జిబిషన్లో కూడా అందుబాటులో ఉంటాయండి మొత్తం. సో ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో నిన్న వీడియోలో చెప్పినట్టుగా ఆ సబ్స్క్రైబర్స్ మట్టికి మన స్టోర్లో gandhis garden to kitchen store లో మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఏ ఐటమ్స్ మీరు పర్చేజ్ చేసినా టోటల్ బిల్ మీద మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు ఆల్రెడీ మాకు సబ్స్క్రైబర్ అయి ఉండి ఉంటే ఆ సబ్స్క్రిప్షన్ చూపిస్తే మీకు ఆ డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఇది ఓన్లీ సబ్స్క్రైబర్స్ని ఎంకరేజ్ చేయడం కోసం, అలాగే మమ్మల్ని నమ్మి మాకు సబ్స్క్రిప్షన్ చేసి మమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళ కోసం ఏదో ఒక చిన్న ఉడతా భక్తి అంటారు కదా, అట్లా చిన్న గిఫ్ట్ లాగా మేము ఈ ఆఫర్ని తీసుకుని వచ్చామన్నమాట, ఓన్లీ సబ్స్క్రైబర్స్ కోసమే. సో ఈరోజు మెయిన్ వీడియోకి వెళ్ళిపోదామండి. సో నర్సరీ మేళా ఇంకొకసారి కన్ఫర్మ్ చేస్తున్నాను, ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు అండి. సో మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు ఉంటుంది. స్థలం వచ్చేసి నర్సరీ మేళా జరిగే ప్లేస్ నెక్లెస్ రోడ్ అండి. ఇది హుస్సేన్ సాగర్ పక్కన, హైదరాబాద్ దగ్గర హుస్సేన్ సాగర్ పక్కనే నెక్లెస్ రోడ్ అని ఉంటుంది. అక్కడ పీపుల్స్ ప్లాజాలో ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయి. ఆ ప్లేస్లోని నర్సరీ మేళా అన్నది జరుగుతుంది అనమాట. చాలా పెద్ద మేళా అనమాట ఇది. సో తప్పకుండా అందరూ వచ్చి చూడండి. మా స్టోర్లో తీసుకున్నా తీసుకోకపోయినా ఇంకా చాలా రకాల షాప్స్ ఉంటాయి అక్కడ, నర్సరీలు ఉంటాయి, పెద్ద పెద్ద నర్సరీలు, మొక్కలు సంబంధించినవి కానీ చాలా రకాలు ఉంటాయి అనమాట. సో ఖచ్చితంగా ఒకసారి వచ్చి చూసి వెళ్తే మీకు మనసు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. సో మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఎప్పటి నుంచో చాలా మంది మన స్టోర్లో నన్ను అడుగుతా ఉన్నారండి, మన దగ్గర ఎవరైతే స్ప్రేయర్లు కొంటున్నారో అందరూ కూడా ఈ స్ప్రేయర్ల ఆపరేషన్ అన్నది ఎప్పుడు కూడా మనం వీడియో తీయలేదన్నమాట. మన స్టోర్లో చాలా రకాల స్ప్రేయర్లు ఉన్నా కూడా మనం ఎప్పుడు కూడా ఒక వీడియో రిలీజ్ చేయలేదు. సో అందరికీ ఒక్కసారి ఎలా ఆపరేషన్స్ ఏంటన్నది చూపిద్దామని ఈ రోజు వీడియో చేస్తున్నానండి. నమస్తే, నా పేరు గాంధీ ప్రసాద్ అండి.
Welcome to my channel Gandhi's Garden to Kitchen. So నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి, తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఆన్లైన్ స్టోర్ మీకు తెలుసు, gandhis garden to kitchen dot com website నుంచి కూడా మీరు ఆర్డర్స్ ఇవ్వచ్చు. అలాగే మన వాట్సాప్ నెంబర్ కింద స్క్రోల్ అయ్యే నెంబర్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ఇవ్వచ్చు. సో మన స్టోర్లో చాలా రకాల స్ప్రేయర్లు అందుబాటులో వచ్చినాయండి. సో రీసెంట్గా ఇంకా చాలా కొత్త కొత్త మోడల్స్ కూడా తెప్పించాము. అవన్నీ ఇప్పుడు మీ ఎదురుగుండా ఉన్నాయి. సో ఈ వచ్చిన అన్ప్యాకింగ్ కూడా మన బాక్సులు ఏవైతే వచ్చినాయో మాకు అన్ని కూడా ఒక్క నిమిషం మనం చూసేద్దాము. చూసేసి ఆపరేషన్లోకి వచ్చేద్దాము. సో మన స్టోర్లోకి వచ్చిన బాక్సులన్నీ ఓపెన్ చేసి చూద్దామండి. రకరకాల స్ప్రేయర్లు వచ్చేసి మన స్టోర్లోకి. ఇవన్నీ కూడా టూ లీటర్ స్ప్రేయర్స్ అండి. ఇవన్నీ ఫిక్స్డ్ నాజిల్ స్ప్రేయర్స్. ఇందులో అంతా వాటర్ క్యాన్స్ ఉన్నాయండి. మంచి వాటర్ క్యాన్స్ ఇవి, మంచి quality five litre water cans అనమాట. మొక్కలుగా మనం షవర్ చేసుకోవడానికి వీలుగా వాటర్ క్యాన్స్ అనమాట అండి. ఇవన్నీ కూడా మంచి స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట ఈ వాటర్ క్యాన్లు అన్నీ కూడా. ఫ్రెండ్స్ చూశారు కదా, మన స్టోర్లో వచ్చిన అన్ప్యాకింగ్ బాక్స్ ప్యాకింగ్ చూపించాం కదా మీకు నేను. సో చాలా రకాల మోడల్స్ తెప్పించామన్నమాట. అందరికీ అందుబాటులో ఉండాలని ఒకే కాన్సెప్ట్తో మన స్టోర్ ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము మీ అందరి సపోర్ట్తో. మన స్టోర్లో ఉన్న ప్రొడక్ట్ ఏదైనా కానీ చాలా తక్కువ రేట్లో అందుబాటులో ఉంటాయి. మీరు ఇదే స్ప్రేయర్స్ వేరే ఎక్కడ చూసినా కూడా రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అలాగని మన క్వాలిటీ కూడా, ప్రొడక్ట్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుందండి. మన ప్రొడక్ట్ క్వాలిటీ కూడా క్వాలిటీలు ఎక్కడ కాంప్రమైజ్ చేయమన్నమాట. మనం చాలా హార్డ్ మెటీరియల్, మంచి డ్యూరబుల్ ఉండే మెటీరియల్, అన్ని చాలా పర్ఫెక్ట్ గా పనిచేసే స్ప్రేయర్స్ అనమాట. ఇవన్నీ స్ప్రేయర్స్ ని మన స్టోర్ లో తీసుకుని వచ్చామండి. ఇందులో ఉన్న మోడల్స్ ఒకసారి చూసేద్దాము. ఫస్ట్ ఏంటంటే ఇది టూ ఇన్ వన్ మోడల్ అండి. ఇది టూ ఇన్ వన్ మోడల్ అంటే ఏంటంటే ఇదే దీంతో మనం ప్లాంట్స్ కి నీళ్లు పోసుకోవచ్చు. చిన్న చిన్న మొక్కలు ఏవైతే ఉంటాయో ఇండోర్ ప్లాంట్స్ కానీ లేదా అవుట్డోర్ లో కానీ చిన్న చిన్న ప్లాంట్స్ ఉన్న వాటి అన్నిటికీ కూడా ఒక షవర్ లాగా పనిచేస్తుంది. దీని నుంచి షవర్ లాగా పోసుకోవచ్చు. అప్పుడు షవర్ పోసుకున్నప్పుడు ఏంటంటే ఈ క్యాప్ లూజ్ చేసుకుని మనం ఈ క్యాప్ ఏదైతే ఉందో ఇది లూజ్ చేసుకుని కొంచెం లూజ్ చేసుకుని మనం షవర్ పోసుకోవాలన్నమాట. అదే ఇది స్ప్రే చేయాలనుకోండి, ఇది టైట్ చేసేసుకుని మామూలుగా ఇట్లా టైట్ చేసేసుకుని డైరెక్ట్గా ఇట్లా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఆపరేషన్ అండి. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి వన్ లీటర్ మోడల్ ఉందండి. ఇది వన్ లీటర్ అనమాట. సో ఎవరికి ఎన్ని మొక్కలు ఉన్న దాని మీద మీరు స్ప్రేయర్స్ తీసుకోవచ్చు. సో కొన్ని మొక్కలు ఉంటే వన్ లీటర్ కానీ, అలాగే ఎక్కువ మొక్కలు ఉన్నప్పుడు రెండు లీటర్, ఇంకా ఎక్కువ అంటే వంద మొక్కలు కానీ ఎక్కువ ఉన్నప్పుడేమో ఫైవ్ లీటర్స్, ఇట్లా డిఫరెంట్ మోడల్ తీసుకోవచ్చు. దీంతో పాటు power sprayer కూడా మన దగ్గర ఉంటుందండి, battery sprayer. So battery sprayer కూడా మీకు చూపిస్తాను నేను. ఈ battery sprayer కూడా మన స్టోర్లో అందుబాటులో ఉంది. అంటే మీకు వంద, నూట యాభై, రెండు వందల మొక్కలు ఉంటే battery sprayer చాలా ఈజీగా పనిచేస్తుంది అనమాట. బేసిక్గా ఏ స్ప్రేయర్ అయినా కూడా మనం మందులు స్ప్రే చేయడానికి బాగా ఉపయోగపడుతుందండి. అంటే మందులు కానీ, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ, ఆర్గానిక్ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏవైతే మనం తయారు చేసుకుంటామో అవి కానీ వాటన్నిటికీ ఉపయోగపడతాయి బేసిక్గా స్ప్రేయర్స్ అన్నవి. షవర్ క్యాన్స్ అన్న ఏంటంటే మామూలుగా మనం వాటర్ పోసుకోవచ్చు, లేదా ఇవే లిక్విడ్లు మనం కలుపుకుని కూడా నీళ్ళలో మొక్కలకు పోసుకోవచ్చు. ఆ విధంగా కూడా ఉపయోగపడతాయి. సో ఇది వన్ లీటర్ స్ప్రేయర్ అండి ఇది. సో ఈ స్ప్రేయర్ మోడల్స్ అన్ని చూపించేసి మీకు తర్వాత నేను ఆపరేషన్ చూపిస్తానండి. ఇది వన్ లీటర్ మోడల్. దాని తర్వాత వన్ లీటర్ తర్వాత ఇది వన్ అండ్ హాఫ్ లీటర్లో ఈ మోడల్ అండి, కొత్త మోడల్ ఇది. ఇది కూడా చాలా మంచి మోడల్ అనమాట, మంచి క్వాలిటీ ఉండే స్ట్రాంగ్ మోడల్ ఇది. ఇది ఇట్లా ఇప్పుడు మనం స్టోర్లోకి వీటన్నిటి కూడా స్పేర్లు కూడా తీసుకుని వస్తున్నామండి. సో స్పేర్లు అందుబాటులో ఉండాలని చాలా మంది మనల్ని అడుగుతా ఉన్నారు కస్టమర్స్, బయట ఎక్కడ దొరకవు, అట్లీస్ట్ మీరైనా తీసుకురండి అంటే. సో మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరనే మాట్లాడి మనం వీటికి స్ప్రేయర్స్ చాలా వరకు ఇప్పుడు రబ్బర్ వాషర్లు మన దగ్గర అందుబాటులోకి తీసుకొచ్చామండి. తర్వాత వచ్చేసి మన దగ్గర టూ లీటర్ మోడల్ అండి ఇది. సో ఇది టూ లీటర్ మోడల్ అండి. ఈ టూ లీటర్లో రెండు మోడల్స్ తెచ్చాం మనం. ఇది ఒక మోడల్ అండి, ఇది ఒక మోడల్. సో రెండు కూడా మంచి స్ట్రాంగ్ మోడల్సే. చాలా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్ ఇష్టం ఉంటుంది కదా. ఈ ఫ్రంట్లో టిప్ అన్నది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎప్పుడైనా సరే. స్ప్రే షవర్ కావాలి, ఏం కావాలా అంతగా నేను ఇప్పుడు చూపిస్తాను డీటెయిల్గా మీకు. దాని తర్వాత మన స్టోర్లో ఉన్నవి ఏంటంటే ఇంకోటి క్యాన్ అండి, బేసిక్గా వాటర్ క్యాన్స్. ఇది ఒక కొత్త వెరైటీ మోడల్ can తీసుకొచ్చానండి. సో మనం ఇంటి లోపల ఇండోర్ ప్లాంట్స్ వాటికి పోసుకోవడానికి బాగుంటుంది, అందంగా ఉంటుంది అనే ఉద్దేశంతో చాలా మంది మమ్మల్ని సజెస్ట్ చేశారనమాట ఫోటోలు బట్టి. ఎస్పెషల్లీ ఇటువంటి క్యాన్ మన స్టోర్లో తెప్పియండి తెప్పియండి అంటే సరే అని ఈ క్యాన్ కూడా ఒకటి మనం తెప్పించామన్నమాట. ఇది ఊరినే సింపుల్గా వాటర్ పోసుకుని షవర్ అనేది చాలా హ్యాండీగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది లుక్ వైజ్ ఇంట్లో పెట్టుకోవడానికన్నా కూడా, ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్గా చేసుకోవడానికి. సో దీంతో పాటు ఇంకొకటి ఫైవ్ లీటర్ షవర్ can కూడా ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. చాలా మంది తీసుకున్నారు, ఎంతమంది వాడుతున్నారు మన ప్రొడక్ట్స్. సో అది కూడా నేను ఇంట్లో కూడా అదే వాడుతూ ఉంటాను మన షవర్ క్యానే. సో ఆ షవర్ can ఇలా ఉంటుందండి, ఫైవ్ లీటర్ షవర్ can. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనం ఇందులో ఉన్న షవర్ వల్ల ఏమవుతుందంటే మొక్కల్లో కుండీల్లో పోసినప్పుడు మనం ఈవెన్గా సాయిల్ అనేది తడుస్తుందండి ఎప్పుడైనా కానీ. సో ఎక్కడో ఏదో పైప్ పట్టుకుని డైరెక్ట్గా పోసేదానికన్నా కూడా ఏదైనా షవర్ లాంటి దాంతో పోస్తే వాటర్ అన్నది సాయిల్ మొత్తం ఈవెన్గా లోపల తడుస్తుంది అనమాట. సో తేమ అన్నది సాయిల్లో అన్ని చోట్ల కూడా బాగా డిస్ట్రిబ్యూట్ అవుతుంది అనమాట ఈ వాటర్ అన్నది. సో అందుకని ఏంటంటే షవర్ వాడాలి మీరు. ఇది కాకపోతే లేకపోతే మన వాటర్ పైపు పెట్టుకునే షవర్లు కూడా మన స్టోర్లో సెపరేట్గా అందుబాటులో ఉన్నాయండి. సో అదైనా వాడుకోవచ్చు అనమాట. ఇంకా లాస్ట్లోకి వస్తే ఇంకా ఫైవ్ లీటర్ స్ప్రే అండి మన దగ్గర. ఇది చాలా మంచి స్ప్రేయర్ అనమాట, ఫైవ్ లీటర్ స్ప్రేయర్. సో దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది కూడా ఎక్కువ మొక్కలు ఉన్న వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటుందండి, ఈజీగా హ్యాండ్లింగ్ చేసుకోవచ్చు, చాలా బాగా స్ప్రే వస్తుంది. సో ఇలా వస్తుందండి స్ప్రేయర్ ఇది. దీంతో పాటు పైప్ అటాచ్మెంట్ కూడా ఉంటుంది అనమాట. సో దీన్ని అసెంబ్లీ అది కూడా నేను ఇప్పుడు క్లోజ్అప్ లో మీకు చూపిస్తాను. ఇవన్నీ స్ప్రేయర్ కి మనకి ఇట్లాగా పైపు అరేంజ్మెంట్ ఉంటుందండి. సో ఈ ఈ పైప్ అరేంజ్మెంట్ లో మనకి ఎంత లెంగ్త్ కావాలంటే అంత లెంగ్త్ గా స్ప్రే చేసుకోవచ్చు. సో అలాగే దీనికి ఒకటి స్టీల్ పైప్ కూడా వస్తుందండి. దీన్ని మనం సింపుల్ గా ఏం చేయాలంటే ఇక్కడ ఒకటి ఎంట్రన్స్ ఉంటుంది కదా, దీంట్లో ఇలా పెట్టేయాలండి. ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రబ్బర్ వాష్ ఏదైతే ఉందో ఇది పడేయకూడదండి, మీరు ఎక్కడ కూడా కేర్ఫుల్ గా చూసుకోవాలి ఈ రబ్బర్ వాష్ అన్న మట్టుకు ఎప్పుడు కూడా. సో ఈ థ్రెడ్డింగ్ కి క్యాప్ ఉంటుంది ఒకటి, ఈ క్యాప్ ను మనం కిందకి తీసుకొచ్చేస్తే రబ్బర్ వాషర్ ఇట్లా ఇక్కడికి వచ్చి ఇది రబ్బర్ వాషర్ ఈ ఫేస్ లో ఇక్కడ టచ్ అవుతుంది అనమాట. ఈ పైప్ ని పెట్టినప్పుడు లోపలికంటా ఇలా పెట్టాలి, మీరు రబ్బర్ వాషర్ లోపలికి పెట్టాలి. తర్వాత ఈ క్యాప్ ని తీసుకొచ్చి ఇక్కడ థ్రెడ్డింగ్ మీద ఇలా టైట్ చేసేస్తే అక్కడ సీల్ అయిపోతుందండి.
రబ్బర్ వాషర్తో టైట్ అయ్యి అక్కడ వాటర్ లీక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇది ఇంపార్టెంట్గా మీరు చూసుకోవాలి, ఎప్పుడైనా మీరు ఇప్పినప్పుడు చేసుకున్నప్పుడు కూడా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత ఇక్కడ ఈ నాజిల్ కూడా మనం ఒకసారి మీరు టైట్ చేసుకోవాలి. ఇట్లా నట్టు ఏదైతే ఉంటుందో ఈ నట్టు నాజిల్ పట్టుకుని ఇట్లా టైట్ చేస్తే పైన నాజిల్ అన్నది కూడా మీకు ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో ఈ నాజిల్ పొజిషన్ మీరు ఎలా కావాలంటే అలా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, స్ప్రే చేసేటప్పుడు అవసరం అయితే మీకు ఇట్లా తిప్పుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇది ఇలా రెడీ అయిపోయింది కదా, టార్చ్ రెడీ అయింది. ఇప్పేటప్పుడు ఏంటంటే ఇది ఇది ఇప్పక్కలేదండి, మీరు కింద తిప్పకూడదు యాక్చువల్గా. ఇది ఓన్లీ ఎప్పుడైనా మన లోపల నాజిల్ అది క్లీన్ చేసుకోవాలి అన్నప్పుడు ఇది ఇప్పుకోవచ్చు, ఉత్తప్పుడు ఇది అవసరం లేదండి. సో యాక్చువల్ ఇప్పితే ఇది ఇలా వస్తుందండి. ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులో లోపల ఒక రబ్బర్ వాషర్ ఉంటుంది. మీరు ఎప్పుడు ఇప్పినా సరే ఈ లోపల రబ్బర్ వాషర్ పడిపోకుండా చూసుకోవాలి. ఇది ఇప్పాల్సిన పని లేదు, నార్మల్గా పైది ఇప్పుకుంటే సరిపోద్ది. మనం యూనిట్ చూపిస్తాను. ఇది మనం ఎప్పుడు టైటే ఉంచుకుంటాము, దీని అవసరం ఉండదు మనకు పెద్దగా. బట్ ట్యాంక్ ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలన్నప్పుడు ఇది ఇప్పుకుంటే సరిపోతుంది. సో తర్వాత లోపల ఇక్కడైతే ఏదైతే ఉందో క్యాప్ ఒకటి ఉంటుందండి ఇక్కడ అండి. అలాగే హ్యాండిల్ ఉంటుంది, దీనికి ఒక ఒక రెండు ఇలాగ రిబ్స్ లాగా ఉంటాయి అనమాట. ఇట్లాగా చూసారు ఈ రిబ్స్ లాగా ఇది మనం లోపల కూర్చోబెట్టాలి, గాలా ఉంటుంది కరెక్ట్ గా. సో గాలా ఇలా కూర్చోబెట్టి దీన్ని తిప్పారు అనుకోండి, ఇది పట్టుకుని లోపల క్యాప్ ఈజీగా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఈ క్యాప్ ఓపెన్ అయిపోయిన తర్వాత మీకు ఇది బయటకు వచ్చేస్తుంది. ఇట్లా చూసారా, ఇది ఈజీగా వచ్చేస్తుంది. సో ఇందులో మీరు ఏమైనా కలుపుకున్నప్పుడు ఇందులో పోసేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇది గరాటా లాగా మీకు పనిచేస్తుంది, దాని పర్పస్ అదనమాట బేసిక్గా. సో ఏం కలుపుకున్నా మీరు ఇందులో డైరెక్ట్గా పోసేసుకోవచ్చు, వాటర్ పోసేసుకోవచ్చు, అన్ని పోసేసుకున్న తర్వాత ఇది మళ్ళీ అగైన్ ఇందులో పెట్టేయాలి. ఇక్కడ కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే చూసారు ఈ రబ్బర్ వాష్ ఉంటుందండి ఇక్కడ, ఈ రబ్బర్ వాష్ని పడేసుకోకూడదండి. నాకు కొంతమంది కస్టమర్లు చెప్పారు మాకు వాటర్ ప్రెషర్ పంప్ అవుతలేదండి అంటే, తర్వాత రబ్బర్ వాష్ ఉందా అని అడిగితే లేదండి అని చెప్పారు. సో పడేశారు అనమాట రబ్బర్ వాషర్. సో పడిపోకూడదు, ఈ రబ్బర్ వాషర్ని చూసుకోవాలి మీరు ఎప్పుడైనా ఇప్పుకున్నప్పుడు ఇంపార్టెంట్, ఈ పడిపోకుండా చూసుకోవాలి. ఈ వాషర్ ఉందా లేదా చూసుకుని ఎప్పుడు కూడా కేర్ఫుల్ ఉండాలి. దీన్ని మనం మళ్ళీ అగైన్ వాటర్ పోసేసిన తర్వాత ఇందులో పెట్టేసేసి మనం టైట్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇందులో కొన్ని వాటర్ పోసి చూద్దామండి. సో ఇందులో కొంచెం వాటర్ పోస్తున్నాను నేను ఇట్లా. ఈ గరాట కాబట్టి ఇందులో పోసేస్తే ఆటోమేటిక్ కిందకి వెళ్ళిపోతాయి అనమాట ఈజీగా మనకి. సో దీన్ని పోసిన తర్వాత ఇది మనం మళ్ళీ మామూలుగా అగైన్ యాస్టీస్గా ఈ టిప్ ఏదైతే ఉందో ఈ టిప్ని ఇందులో కూర్చోబెట్టేసి టైట్ చేసేస్తే అందులో టైట్ అయిపోద్దండి. సో నార్మల్గా టైట్ చేయాలి, జస్ట్ ఇట్లా టైట్ చేసిన తర్వాత మళ్ళీ అగైన్ ఈ నార్మల్గా వెనక్కి తిప్పితే మళ్ళీ గాలాలోంచి ఇది బయటకు వచ్చేస్తుంది ఇట్లా మనకి. సో ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని పంపు చేసుకోవాలి, ఇట్లా ప్రెషర్ పండు కొట్టు కొట్టుకోవాలి. చూసారా, ప్రెషర్ కొట్టే కొలది ఏమవుతుందంటే మీ చేతికి లోడ్ డిఫరెన్స్ వస్తుందండి. ఫస్ట్లో సాఫ్ట్గా ఉన్నది తర్వాత తర్వాత హార్డ్ అవుతుంది అనమాట. మీ చేతికి ప్రెషర్ తెలుస్తుంది అనమాట, లోపల ప్రెషర్ బిల్ట్ అయింది. సో ఈ ఎక్కువ ప్రెషర్ కొడితే వెళ్ళిపోవడానికి కానీ ఇక్కడ ఒకటి సేఫ్టీ వాల్ ఉంటుందండి ఇది. సో ఇది కూడా మీరు ఎప్పుడైనా ఇప్పినా క్లీన్ చేసుకున్నా ఇది జాగ్రత్తగా మళ్ళీ అసెంబుల్ చేసుకోవాలి. ఇందులో ఏ పార్ట్ పాడిపోకుండా చూసుకోవాలి మీరు. తర్వాత ఇక్కడ నుంచి మనకి వచ్చే వాటర్ అనేది ఇందులోంచి వస్తుంది అనమాట, యువతల సైడ్ నుంచి. బెల్ట్ ఏమో ఇది మనం భుజానికి తగిలించుకోవడానికి ఒక బెల్ట్ అరేంజ్మెంట్ అండి ఇది. సో ఇప్పుడు దీన్ని మనం ప్రెషర్ ఇచ్చిన తర్వాత చూసారా, ప్రెషర్ అయింది, లోపల ప్రెషర్ వచ్చేసింది ఆల్రెడీ. సో దీన్ని ఇప్పుడు మనం ఇక్కడ స్ప్రే చేయొచ్చండి. ఈ నాజిల్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని పట్టుకుంటే మనకి స్ప్రే అవుతుందండి. ఇట్లా ప్రెషర్ అయితే చూసారు, ఇట్లా స్ప్రే వస్తుంది. ఇదే మీరు ఈ నాజిల్ని ఓపెన్ చేసే కొలిది మీకు ప్రెషర్ వెళ్తుంది అనమాట, ఫుల్ ఫోర్స్కి వెళ్తుంది ప్రెషర్. చూసారా, టైట్ చేసే కొలిది మీకు ఫ్లవర్ వస్తుంది బాగా. సో స్ప్రే అన్నది మీకు ఎక్కువ ఫ్లవరింగ్ అవుతుంది. ఏదైనా జెట్ స్పీడ్ కొట్టాలంటే ఇలా కొట్టుకోవచ్చు దీంతో ఓపెన్ చేసుకుని. సో ఈ నాజిల్ దగ్గర మీకు అడ్జస్ట్మెంట్ ఉంటుందండి ఇట్లా. సో ఇదండి ఈ ఫైవ్ లీటర్ స్ప్రేయర్ని ఎలా ఆపరేట్ చేయాలన్నది. సో ఇందులో ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు ఎప్పుడైనా సరే స్ప్రేయర్ కొన్నప్పుడు మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. దీని తర్వాత మనం ఇప్పుడు వన్ లీటర్ స్ప్రేయర్ కూడా చూద్దామండి. సో ఈ one litre, one and half litre, two litres ఇవన్నీ కూడా ఒకే ప్రిన్సిపల్ మీద పనిచేస్తాయండి. అన్నిట్లు కూడా పైన మనం ఎయిర్ ప్రెషర్ కొట్టాలి. ఇట్లా ఎయిర్ ప్రెషర్ కొడతా ఉంటే ఆటోమేటిక్గా ఇక్కడ ప్రెషర్ బిల్ట్ అయిన తర్వాత ఈ బటన్ నొక్కితే మనకి ఇక్కడ ఎయిర్ వస్తుంది అనమాట. దీని వాటర్ పోసి మనం చూద్దామండి. ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులో ఉండే రబ్బర్ వాషర్లు ఎప్పుడు కూడా మీరు కేర్ఫుల్గా చూసుకుంటూ ఉండాలి. మనం ఓపెన్ చేసినప్పుడు, అసెంబుల్ చేసుకున్నప్పుడు దీని లోపల ఒక రబ్బర్ వాషర్ ఉంటుందండి. ఇక్కడ ఇన్ ఇన్సైడ్ లోపలికే మీకు కనపడుతుంది కదా. సో ఆ రబ్బర్ వాషర్ ఉంటుంది. అలాగే ఇక్కడ రెండు పైపులు ఉంటాయి. ఒకటేమో ఎయిర్ పంపింగ్ అనమాట, ఇది పంప్ అవడానికి, ఇదేమో మన నీళ్లు బయటికి రావడానికి మెయిన్ పైప్ అనమాట. సో ఇవన్నీ ఉన్నాయా లేదా చూసుకోవాలి, ఇంపార్టెంట్, ఫస్ట్ ఇంపార్టెంట్. ఇందులో మనం ఇప్పుడు వాటర్ పోద్దామండి. దీనిలో ఒక కొంచెం వాటర్ పోసి మనం ట్రై చేసి చూద్దాము, చూపిస్తాను మీకు. ఇందులో మీరు ఎప్పుడు ఎటువంటి ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ వేసుకుంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే వడగట్టుకుని పోసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏదైనా టీ చిక్కం లాంటిది తీసుకుని దాంట్లో వడగట్టుకోవాలి, ఇంపార్టెంట్. ఎందుకంటే ఇందులో పార్టికల్స్ ఇందులోకి వెళ్తే మీకు స్ప్రేలో జామ్ అయిపోతూ ఉంటాయి జెట్స్ నాజిల్స్లోను. సో వడగట్టుకోవడం అన్నది కంపల్సరీ వడగట్టుకుని మీరు పనిచేయాలండి. సో ఇట్లాగా స్ప్రే అయిపోయిన తర్వాత సో ఈ వాటర్లో పైపు కిందకంటా ఉంటుందన్నమాట, లాస్ట్ వరకు కూడా మనకి పైకి లాగేస్తుంది అనమాట మొత్తం కంప్లీట్గా. సో ఇప్పుడు మనం దీన్ని స్ప్రే ప్రెషర్ కొడదామండి. ప్రెషర్ మీకు కొట్టే కొద్ది మీ చేతికి తెలిసిపోద్ది అనమాట, లోడ్ వస్తూ ఉంటుంది. సో చూసుకుని మీరు కొట్టుకోవాలి. హెవీ కొడితే ఒకసారి పగిలిపోతుంది బాటిల్. సో మీరు ప్రెషర్ సరిపోయిందట్ట కొట్టుకుని స్ప్రే చేసుకుంటూ ఉండొచ్చు. సో ఇప్పుడు మనం ఇది ప్రెస్ చేయగానే ఏమవుతుందంటే ఈ నాజిల్ నుంచి మనకు స్ప్రే వస్తుంది చూడండి. చూసారా, ఫ్లవర్ వస్తుంది చూసారా, ఫ్లవర్ ఇట్లా. ఇదే మనం ఈ నాజిల్ ఓపెన్ చేశారనుకోండి, ఓపెన్ చేసే కొద్ది ఇలా జట్ వస్తుంది అనమాట, ఫోర్స్గా జస్ట్ వస్తుంది ఇట్లా. ఇదే మీరు టైట్ చేసే కొద్ది ఏమవుతుంది, ఫ్లవర్ వస్తుంది అనమాట ఇట్లా. ఇంతేనండి, చాలా సింపుల్ దీని ఆపరేషను. దీని ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే వాడినప్పుడు వెంటనే మీరు కంపల్సరీ కడిగేసుకోవాలండి. కొంచెం సర్ఫ్ వాటర్ వేసి వామ్ వాటర్ వేసుకుంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుని సేమ్ ఇలాగే పంపు కొట్టి మీరు ఇలా స్ప్రే చేస్తారనుకోండి వాటర్ వేస్ట్గా, సో లోపలంతా కూడా క్లీన్ అయిపోద్దండి. లేకపోతే ఏమవుద్ది, మీరు కొట్టేటివి పెస్టిసైడ్లు కానీ ఫెర్టిలైజర్లు కానీ ఇందులోకి వచ్చి ఇక్కడ ఎక్కడైనా జామ్ అయిపోతూ ఉంటాయి. ఎండిపోయి డ్రై అయిపోయినప్పుడు ఏమవుద్దంటే జామ్ అయిపోతూ ఉంటాయి. సో అందుకనే మీకు కొన్నాళ్ళ తర్వాత మాకు పని చేయట్లేదు పని చేయట్లేదు అని చాలామంది కంప్లైంట్ మన స్టోర్కి వచ్చే వాళ్ళు అడుగుతూ ఉంటారు అనమాట. వాళ్ళు ఎప్పుడెప్పుడు కొన్న స్ప్రేయర్లు అన్నీ కూడా నేను అదే చెప్తా ఉంటాను వాళ్ళందరూ కూడా. మీకు అట్లా ఎప్పుడైనా ఉంటే ఈ నాజిల్ మొత్తం ఓపెన్ చేసుకోవచ్చండి ఇట్లా. ఇంకో చూసారు, ఈ నాజిల్ మొత్తం మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట ఇట్లా.
ఇట్లా తీసేసుకోవచ్చు. ఇక్కడ రబ్బర్ వాష్ ఉంటుంది, మళ్ళీ ఇది మీరు పాడు చేసుకోకూడదు. తర్వాత ఇక్కడ హోల్స్ ఉంటాయండి, చిన్న హోల్స్ ఉంటాయి అనమాట. ఆ హోల్స్లో ఏదైనా మీరు చిన్న వైర్ ఏదైనా పెట్టి చిన్న పుల్ల పెట్టో మీరు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇందులో వచ్చి జామ్ అయిపోయినా లేదా ఇందులో వచ్చి జామ్ అయిపోయినా కూడా మీకు స్ప్రే అన్నది సరిగా రాదనమాట. సో ఈ రబ్బర్ వాష్ అని పోగొట్టుకోకూడదు. తర్వాత దీన్ని టైట్ చేసుకోవచ్చు. అలాగే ఈ క్యాప్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు మీరు. ఇట్లా క్యాప్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ క్యాప్ ఓపెన్ చేసుకుంటే ఇట్లా ఇందులో కూడా రబ్బర్ వాషర్లు ఉంటాయి, ఇది కూడా క్లీన్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇందులో ప్రెషర్ ఉంది కాబట్టి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇది వెళ్ళి ఏమవుతుందంటే లోపల ఇక్కడ టచ్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే సీల్ అయిపోద్ది అనమాట నార్మల్గా. సో మనం నొక్కినప్పుడే ఆ పిస్టన్ అనేది రిలీజ్ అయ్యి ఇందులోకి వెళ్ళి మనకు స్ప్రే వస్తుంది అనమాట. సో ఇందులో పెట్టేస్తే మనకు సరిపోతుంది మళ్ళీ. సో ఇందులో ఉండి నైలాన్ వాషన్ కూడా మీరు పడేసుకోకూడదండి. ఇవన్నీ ఇంపార్టెంట్ అండి, కేర్ ఇందులో చేయాల్సినవి ముఖ్యంగా. ఇది టైట్ చేసుకోవాలి కంప్లీట్గా. టైట్ అయితే ఏమవుతుందంటే లోపలికి వెళ్ళి పిస్టన్కి టచ్ అయ్యి సీల్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం పంపు కొడితే వాటర్ ఇక్కడ నుంచి లీక్ అవ్వదు ఇంకా మళ్ళీ ఇప్పుడు. సో ఇక్కడ లీక్ అవ్వదు, మళ్ళీ ఇక్కడ నుంచి వస్తుంది మీకు, అట్లా వస్తుంది ఫ్లవర్. ఇది మనం ఓపెన్ చేసామనుకోండి ఇట్లా వస్తుంది. అంటే కింద నీళ్ళు అయిపోయినాయి ఆల్మోస్ట్. ఈ సైడ్లో ఉంది పైప్, కిందకు ఉంది ఈ సైడ్లో. ఇప్పుడు పెడతాను, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా వస్తుంది అనమాట. దీన్ని టైట్ చేస్తే ఫ్లవర్ వస్తుంది మనకి. ప్రెషర్ తగ్గిపోయినప్పుడు మీకు తగ్గిపోతుంది కాబట్టి ప్రెషర్ కొట్టుకోవాలి మీరు. ప్రెషర్ కొట్టే కొలిది మీకు ప్రెషర్ తెలిసిపోతుంది. ఇట్లా వచ్చేస్తుంది ఫ్లవర్, అంతే. ఇంతేనండి ఆపరేషన్. ఇవన్నీ కూడా చాలా సింపుల్ ఆపరేషన్. ఇందులో ఎక్కడ మీకు డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయొచ్చు, లేదా మా వాట్సాప్ నెంబర్లో ఎప్పుడైనా సరే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఈ ఫైవ్ లీటర్ స్ప్రేయర్తో పాటు అలాగే మన దగ్గర ఒకటి battery sprayer కూడా ఉందండి. నేను ఆల్రెడీ మన గార్డెన్లో వాడుతున్నాను. నేను ఫిఫ్టీన్ లీటర్ స్ప్రేయర్ అండి ఇది, గ్రోత్ కంపెనీది అనమాట. చాలా బాగుంటుందండి ఈ స్ప్రేయర్. ఇది రీఛార్జ్ చేసుకుంటూ ఉండొచ్చు, వాడుకోవచ్చు అనమాట. బ్యాక్ ప్యాక్ అది మనం బ్యాక్ సైడ్ వేసుకుని కొట్టుకోవచ్చు అనమాట. నా వీడియోలో మీకు ఆల్రెడీ చాలా వీడియోలో చూపిస్తూ ఉంటాను, కనపడుతూ ఉంటుంది. మనం ఆ గార్డెన్లో మొక్కలకు స్ప్రే చేసినప్పుడు అది కూడా పదహారు లీటర్లు ఒకసారి వేసుకుంటే ఎక్కువ మొక్కలు ఉన్నప్పుడు ఈజీగా మొత్తం అన్నింటికి స్ప్రే చేసుకోవచ్చండి. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే అది లాంగ్గా వెళ్తుంది. దానికి ఒక ఐదు రకాల డిఫరెంట్ యాసెసరీలు ఉంటాయి దీంట్లో. దీని మీద నేను కంప్లీట్ వీడియో కూడా మీకు సెపరేట్గా చేశాను. మీకు కావాల్సిన వాళ్ళు ఆ వీడియో సెపరేట్గా మీకు లింక్ ఇస్తాను ఇక్కడ కార్నర్లో. సో ఆ వీడియో చూడండి. దానికి వచ్చిన అటాచ్మెంట్స్, దాన్ని ఎలా వాడాలి అన్నదంతా కూడా ఈ ఫిఫ్టీన్ లీటర్ స్ప్రేయర్ గురించి ఆల్రెడీ ఒక వీడియో ఇంతకుముందే చేశాను అనమాట. మీరు అది చూడొచ్చు. సో దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మీరు స్ప్రే చేసినప్పుడు మంచి ఫోర్స్ఫుల్గా స్ప్రే వస్తుందండి. సో ఏదైనా మీకు ఇన్ఫెక్షన్ అంటే లైక్ మీలీ బగ్స్ కానీ, ఎఫిడ్స్ కానీ, ఎటువంటి మీ ట్రిప్స్ కానీ, ఎటువంటి ఇన్ఫెక్షన్లు ఉన్నా కూడా మీరు ఆ స్ప్రే గన్ డైరెక్ట్గా పాయింట్ దాన్ని పెట్టుకొడితే అదంతా డిస్టర్బ్ అయిపోతాయి అనమాట. సో ఆ విధంగా అది ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట. ఎక్కువ మొక్కలు ఉంటే డెఫినెట్గా power sprayer ఉండడం బెటర్ అండి. సో ఇవండి మన దగ్గర ఉన్న స్టోర్లో ఉన్న స్ప్రేయర్స్ అన్ని కూడా. మీరు అందరూ కూడా స్టోర్ కూడా మన స్టోర్కి ఎప్పుడైనా రావచ్చండి. ఒక వీక్లీ ఆఫ్ తప్ప మిగిలిన అన్ని రోజుల్లోనూ మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు కూడా మన స్టోర్ ఓపెనే ఉంటుందండి. సో ఎనీ టైం మీరు అందరూ కూడా మన స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు. స్టోర్ ఇప్పుడు చాలా పెద్దగా కూడా చేసామండి, విశాలంగా. సో చాలా రకాల ఐటమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మ్యాక్సిమం మన దగ్గర ఇప్పుడు స్టోర్లో అందుబాటులో ఉన్నాయండి. మీరు చూడొచ్చు స్టోర్ను ఒకసారి. ఇదే మా ఆహ్వానం స్టోర్కి రావడానికి మీ అందరికీ కూడా. ప్రశాంతి నగర్లో ఉంది మన స్టోర్ ప్రజెంట్లీ ఇప్పుడు. సో అక్కడికి మీరు ఏ టైంలో రావచ్చు. మండే రోజున ప్రజెంట్లీ మన వీక్లీ ఆఫ్ కాబట్టి మండే రోజున క్లోజ్ ఉంటుంది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి తప్పకుండా. అలాగే మీ ఫ్రెండ్స్ అందరు కూడా, గార్డెన్ బంధుమిత్రులు అందరూ కూడా ఉంటారు కదా, ఇలాగే గార్డెనింగ్ చేసిన వాళ్ళకి ఎవరికో వాళ్ళకి ఉపయోగం ఉంటుంది తప్పకుండా. సో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మటుకి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం మాకు. సో ఇలాగే నేను ఇంకొక ప్రోడక్ట్ మీకు పరిచయం చేస్తానండి. అలాగే గార్డెనింగ్ సంబంధించిన వీడియోలో కూడా ఇంకొక వీడియోలో కలుద్దాం మనం ఇలాగే. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. Thank you so much.